చెప్తాను ఆయన ఫ్రెండ్ చిన్నాడు మిత్రుడు ఆయన ఎంపీ సీట్ గురించి మాట్లాడారు చంద్రబాబు గారు నిర్ణయం స్వామి మాకేం సంబంధం అంటే రఘురామ్ గారు అంత మీతోనే ఉండేవారు అంటే రెగ్యులర్ గా మీరు జిల్లా అధ్యక్షులు అదే చెప్పే సాక్ష్యం ఆయన అంటున్నాను సార్ మీకే క్వశ్చన్ అడుగుతున్నారు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన రఘురామ్ గారు నేను అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు చెప్తున్నారు సార్ కలిసి చెప్పాము నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తాను అభిమానులంతా ఎదురు సరే సంహము సరే నిర్మించు సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్న పరిస్థితి మీరు పెట్టండి వీటితో తోడి మీరు ఏం చెప్తారు సార్ క్యాడర్ మీరు ఏం చెప్తారు వాళ్ళ క్లారిటీ ఉంది మీకే క్లారిటీ లేదు మీడియాకి మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది సో అయితే మీరు వీడికి ఫ్లైట్ ఏదనో విషయం వాళ్ళు ఫ్లైట్ ఎక్కుతున్నారు మీ ఫ్లైట్ ఎల్లుండి జరిగే సభకి మీ అభిమానులకి ఏం చెప్తారు కాదు నేను చెప్పేనేంటి నన్ను రావద్దన్నారు ఇంకెక్ అధినేత నేనేమని చెప్పాను మీకు మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మాడేస్తున్నారు వీటిలో సోషల్ మీడియాలో ఏం పెట్టాను ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్దవంశులు పంపించినట్లు అధినేత ఏం చేసి చెప్పాడో దాన్ని పూర్త తప్పకుండా రామ్ భక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను సిర సిరసా ఆజ్ఞను అధినేత ఆజ్ఞను రామ భక్త హనుమాన్ టైంలో రాముడు చెప్తే హనుమంతుడు రెడీ చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శిరసాలుస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టాను మరి అర్థమే మళ్ళీ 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 అదే అడిగి అడిగి ఇందాక అదే చెప్పా క్లారిటీ లేని మీడియాకే నా మైండ్ సెట్ పై కింద వరకు నా అభిమానులందరికీ

టీడీపీ పార్టీ నాది కాదు కదా అంటే మీరే అన్నారు కదా సార్ వాళ్ళు ఎమ్మెల్యే చేస్తారా మీరే మార్చారు ఎమ్మెల్యే చేస్తాను అని చెప్పి చంద్రబాబు గారు చంద్రబాబు గారితో మాట్లాడి మీరు గెలిపించుకుంటారా తినబోతారు విషయం ఎందుకు తొందర ఎందుకు ఇప్పుడు మీకు కూడా రోజులు కావాలి కదా ఏదో ఒకటి వస్తూ ఉంటే మెల్లిగా కంగారు ఏంటంటే మాట్లాడుతున్నాను సార్ మాట్లాడుతున్నాను సార్ అయిపోయింది కాదు సార్ అన్ని చెప్తా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం అని చెప్తూ ఉన్నారు కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు కేసాని శివనాథ్ చిన్ని గెలిచారు నాని ఓడిపోయారు గెలవాలి యుద్ధం లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది ఒక టీం ఓడాలి గెలవాలి కదా ఇంతేనా కదా ఓకే ఎవరో గెలిచినట్టే కదా పది ఏళ్ళ పాటు ఎంపిక ఉన్న మీరు ఓడిపోవడం అనే దానికని గనకాలు ఏమున్నా అది ఎవరు కదా ప్రజాస్వామ్యంలో ప్రజలు కానీ ఎన్నికలు కదా ఎవరు గెలిచారు ఎవరు ఎలక్షన్ లో చూడాలి మీరు సెకండ్ పోస్ట్ కింద చాలా మంది సార్ అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి ఉంది ఇప్పుడు మన నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు దాన్ని అడిగారు ఒక సుబ్బారావు ఒక పేదో ఒక స్వామిదాసే కాదు నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు వాళ్ళందరి మనోభావాల్ని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్ ఇది నా ఒక్కటి అంటే నా ఒక్క డెసిషన్ కాదు వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ

మళ్ళీ చెప్పు అదే చెప్పే కదా సిరసా ఆజ్ఞాన మరి అది పార్టీ కార్యక్రమంలో పాల్గొనదాం నేను ఎట పాల్గొంటాను వైసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు పదివేల మధ్య వచ్చిన ఆయన అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం అది పార్టీ కార్యక్రమాన్ని పక్కన పెట్టడం ఎలా చూస్తారు నేను ఎలా చూస్తాను సార్ నేను ఎలా చూస్తాను పార్టీ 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 హైకమాండ్ ఉంది పార్టీ ఇష్టం పార్టీ ఇష్టం కదా పార్టీ ఆజ్ఞని పాటిస్తేనే యాజ్ ఆఫ్ నౌ నా డ్యూటీ సార్ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నియోజకవర్గాల వారికి నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు ఒక ఆవిడ వస్తుంది రేపు వికసిద్ధి భారతి దాంట్లో పాల్గొంటున్నాను అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగా నియోజకవర్గంలో శంకుస్థాపన ఉన్నాయి మూడు దానికి వెళ్తున్నాను ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే అధికారం

నేను ఈ పార్టీ వదిలేలా నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకుంటాను అందుకే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా రాత్రి మాకు రాత్రి చెప్పారు సరే ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సరీస్ ఆయన కూడా కొన్ని ఉంటాయి అధినేతగా ఆయన తప్పడతానికి కూడా లేదు చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాన్ని తప్పడతానికి కూడా లేదు ఎందుకంటే పార్టీ అన్న తర్వాత ఆయన కంపల్సరీ ఆయనకి ఉంటుంది ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు అది నేనైతే ఆయన తప్పట్లా కార్యక్రమాల్లో హాజరు కావద్దు అని చెప్పేది నేరుగా చంద్రబాబు మీకు చెప్పాలి ఒకటి మధ్యలో వాళ్ళు వచ్చి మీకు మీరు అధినేత అధినేత అనేది చెప్పడానికి వాసు వాళ్ళకి చెప్పారు వాళ్ళు నాకు చెప్పారు నేను వాళ్ళకి హామీ ఇచ్చాను తప్పు మాట్లాడు నువ్వు బిగ్ బాస్ మారా కానీ నువ్వు బిగ్ వ్యక్తులు ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు అవునా అట్లాగే ఒక మాజీ ఎంపీ అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు అబద్ధం చెప్తారా అబద్ధం చెప్తారా వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళు అడగ్ యాజ్ ఇట్ ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద అని మెసేజ్ అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టాను నేనేమి ఒక్క ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పక రాదు వాళ్ళు ముగ్గురు వచ్చారు నాకు నేను కాకుండా దాని ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేరు మీకు చెప్పండి సార్ చంద్రబాబు గారు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అని అన్నారు మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా అది చెప్పే కదా ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది కాలం కాలం ఏం కాలం కాలం నిర్ణయిస్తుంది యాజ్ ఆఫ్ నౌ నేను ఈ పార్టీలో ఉన్నా ఆయన ప్రస్తుతం నా అధినేత నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా ఎక్కడికి వెళ్తాను ఇక్కడే ఉంటాను ఎంపీగా పోటీ చేయాలని పొద్దున్న నుంచి మీ కార్యకర్తలు మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా నేను లాస్ట్ టైమే చెప్పాను నేను ఇండిపెండెంట్ నుంచి నేను ఎంపీ పిలుస్తాను అందుకు డౌట్ లేదు అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా అట్లాగే నేను ఎంపీగా పోటీ చేస్తున్నా మీకు ఇంతకు ముందే చెప్పే మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడికి ఎన్నిక అవుతాను ఆ ధీమా నా దగ్గర ఉంది ఆ కాన్ఫిడెన్స్ నాకుంది నా ప్రజల మీద నమ్మకం ఉంది విజయవాడ మీద తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే సార్ మీరు అంటే మీకు వేరే పార్టీ ఆఫర్ వచ్చిందా సార్ మీకు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి కానీ అధినేత వెంట ఉండాలి పార్టీ వెంట ఉండాలి అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు మీకు మీకు చెప్తానన్నా పదే పదే మీకు చెప్తున్నా మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పి తీసుకుంటా అన్నాడు లేని పర్సన్ అట్లాగే ఒక పాలిటీ బ్యూరో సభ్యుడు గొట్టంగాడు అన్నాడు అదే ప్రశ్న అట్లాగే ఇక్కడ ముంచున్న కార్పొరేటర్ని యాభై మంది దగ్గర దగ్గర అంటే పద్నాలు అరవై నెలలో పద్నాలుగు గెలిచారు కనీసం ముప్పై మంది గెలిచేవాళ్ళు ఇంకా కావాలని చెప్పి ఓడించారు పార్టీని అయినా కానీ ఎక్కడా లేదు పార్టీ నుంచి కానీ అయినా నేను దాని గురించి పెద్ద పట్టుబాట్లు ఎందుకంటే పార్టీ లక్ష్యంతో సరే ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు ఓకే ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా మీరంత కంగారు పెడితే అట్లా ఇప్పుడు ఒకరు ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే ఏడు నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది అభిమానులు ఉన్నారు రెల్బేషన్స్ ఉన్నారు అట్లాగే విజయవాడ నాని నాని అయితేనే ఈ విజయవాడకి కొంచెం డెవలప్మెంటు లేదా కొంచెం ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి అని ఏదో రకరకాలుగా అభిమానులు ఉంటారు నాకు వాళ్ళందరూ మనోబాల్ కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి కదా ఊరిని మీరు అడగంగానే మీకు ఏదో టీఆర్పీ రేట్లు ఇంకా నేను ఇచ్చేయడం కాదు కదా సార్ వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి మీరు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల పట్ల కూడా అజ్ఞాత అసంతృప్తి వ్యక్తం చేశారని కూడా ప్రశ్న అవును ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు కదా ప్రధానమంత్రి గారికి కలవలేదా కలిసేట కలవలేదా ఆయన బీజేపీ కాంగ్రెస్ మొన్న అమిత్ షా గారిని కలిశారా లేదా కలిసారు కదా అది తప్ప అది తప్ప ఇప్పుడు నాకు కృష్ణప్రసాద్ గారు వసంత కృష్ణప్రసాద్ గారు నేను చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇప్పుడు కాదు మా తాతగారు ఆ నాన్నగారు టైం నుంచి కొండపల్లి ఎలక్షన్ వచ్చింది అదినేది ఆదేశించాడు మూడు రోజులు కూర్చున్నాడు వెళ్ళి నా మీద కుర్చీలు నా మీద కాదు జనగా కుర్చీలు తీసుకురారు ఆ ఇస్తున్నారు ఈస్తున్నారు అయినా ఆయన పార్టీకి ఆయన కష్టపడ్డాడు నా పార్టీకి నేను కష్టపడ్డాను అంతేకాని అక్కడేం పాలసీ డిబేట్ అవ్వలేదు సో ఇప్పుడు మీకు అదే చెప్పేది రేవంత్ రెడ్డి గారిది ఎగ్జాంపుల్ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసాడే లేదా వెళ్ళి హోంమంత్రి గారిని కలిసాడు లేదా రాష్ట్రపతి గారిని కలిసాడు లేదా వస్తే అది అవుతుంది అది నా ప్రజాప్రతినిధిగా నా యొక్క డ్యూటీస్లో భాగం అది దట్ దాటి మంచి సాంప్రదాయం కూడా నీ పార్టీ కోసం నువ్వు కష్టపడు అట్లాగే ప్రజల కోసం అందరూ కలిసి పనిచేయాలి అనేది నా లక్ష్యం నా భావన అదే ఇప్పుడు మీకు అనేక ఎగ్జాంపుల్స్ ఉంటాయి మీకు కాంగ్రెస్లో గెలిచిన మీకు ప్రధానమంత్రిని కలుస్తారు అట్లాగే ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తే ముఖ్యమంత్రులు కలుస్తారు వాళ్ళు బీజేపీలో ఉంటారు వేరే పార్టీలు ఉంటారు ఇవన్నీ మామూలే అవన్నీ మీరు మీరు ముందు మీడియా మీరు ఇట్లాంటి పిచ్చి క్వశ్చన్ అడగదు అదైందా అవి మీడియాకి చాలా బాధ్యత ఉంది అది ఎట్లా క్వశ్చన్ చేస్తారు అట్లా క్వశ్చన్ మీరు తప్పు కదా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ